హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ మొక్క ఏంటో అబ్జర్వ్ చేశారా? చెప్పండి చూద్దాం. ఇది టేబుల్ నిమ్మండి. ఇంతకుముందు మన దగ్గర పెద్ద మొక్క ఉండేది. పాత వీడియోస్ చూసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. అది చనిపోయిందండి. సిమెంట్ వర్క్ జరిగినప్పుడు సిమెంట్ పడి మొత్తం పాడైపోయింది. మళ్ళీ రీసెంట్లీ వేశాను. ఇప్పుడు వర్షాకాలం కదా, ఏ మొక్క అయినా బతుకుతుంది తొందరగా అని వేశాను. చూసారా, ఇది పైన ఎండిపోయినట్టుగా కనిపిస్తుంది. ఇదే ప్రాబ్లం అండి. వర్షం వచ్చినప్పుడు ఏమో ఫుల్గా నిండిపోతుంది, బయటికి కూడా వెళ్ళలేనట్టుగా అయిపోతుంది వాటర్. మనం ఏమైనా వాటర్ తీసేసామా అంతే, మొత్తం డల్, ప్లాంట్ అంతా డల్ అయిపోతుంది. పైన పొడి పొడిగా ఉంటుంది, లోపల తడి ఉంటుందండి. కాకపోతే మనం ఎనర్జీ కోసం డ్రింక్స్ అవి ఇస్తాం కదా, దీనికి సంబంధించినవన్నీ, అవన్నీ వేస్ట్గా పోతాయండి ఈ వర్షాకాలం. అందుకే మనం కొంచెం ఘన రూపంలో ఇచ్చుకోవాలి. మనం సమ్మర్లో జ్యూస్లు ఎలా ఇస్తాము, వర్షాకాలంలో మనం ఎలా తింటామండి? సమ్మర్లో జ్యూసులు అడుగుతాము, శీతాకాలం వేడివేడిగా తినాలనుకుంటాం కదా. అలా ఇది వేడివేడిగా కాదు కానీ ఘన రూపంలో ఇస్తే మనకి వర్షం వస్తున్నా సరే మనం ఆ ఎనర్జీ పాడవకుండా అలా నిలబడి లిక్విడ్ అనేది నెమ్మదిగా వస్తూ ఉంటుంది. మొక్కలన్నీ ఒకసారి చూద్దామని పైకి వచ్చాను. ఇది బాగా పైనండి. చిన్న షార్ట్ వీడియో పెట్టాను చూసారా. ఈ నిమ్మ చెట్టు చాలా బాగా క్రాప్ ఇస్తుందండి. ఇది కాయలు అయితే చాలా ఎక్కువగా జ్యూస్ వస్తుంది. బాగుంది, నాకు నచ్చింది ఈ చెట్టు అయితే. ఇది సెకండ్ క్రాప్ అండి. ఏదో మనకి తక్కువ ఎక్కువ అని కాదు కానీ మన మిద్ది మీద పెరటలో ఎక్కడైనా సరే మన చెట్టుకి తక్కువ కాసినా సరే ఆ ఫీల్ వేరే ఉంటుంది. జ్యూస్ కూడా చాలా బాగుంది ఇది. కొంతమంది చెప్తున్నావు మాకు ఇవ్వచ్చు కదా అంటారు. ఇచ్చే అని కాదు కానీ తక్కువ కాస్తాయి కదండి. తర్వాత ఏమో పెద్ద పెద్ద చెట్లు అవుతే అప్పుడు మనం ఇవ్వచ్చు. ప్రస్తుతానికైతే మనకే సరిపోతాయి ఇవి. అలానే నేరేడండి, క్రాప్ అయిపోయిన తర్వాత కొద్దిగా ప్రూనింగ్ చేసి వర్మీ కంపోస్ట్ అనేది ఇస్తున్నాను. వీటికి కూడా ఇవ్వాలి. ఇదండి ఎంత ఆరోగ్యానికి మంచిదనే ఈ లీఫ్ చూస్తే అర్థమవుతుంది మీకు. ఏంటనుకుంటున్నారు? పొనగంటి కూరండి. మనం ఒక్కసారి వేస్తే చాలండి, మనం వద్దు బాబోయ్ అనే వరకు అది వస్తూనే ఉంటుంది. ఏదో కుండీలో చిన్నది పడితే చాలండి వచ్చేస్తూ ఉంటుంది. ఎలా వస్తుందో అనేది నాకే తెలీదు. చాలా బలంగా పాతుకుపోతుందండి ఇదైతే. తీయడం కూడా చాలా కష్టం. ఒక్కొక్కసారి మనం ఆ మట్టి అంతా కింద వేస్తేనే కానీ రాదు. స్వీట్ లైము, ఇది బత్తా చెట్టు అండి. ఇవన్నీ డల్గా అయిపోయినాయి అన్నీ ఇప్పుడు మనం ఎరువులు వేస్తూ రావాలి. వర్షాకాలంలో మొత్తం వీక్గా అయిపోయినాయి మొక్కలన్నీ. ఇప్పుడు మనం వేస్తే ఈ రెండు నెలలు మళ్ళీ కొంచెం బాగా తయారవుతాయండి. మళ్ళీ పూత కాత రావడానికి చూడొచ్చు.
గట్టిగా అయిపోయినట్టుగా అనిపిస్తుంది పైకి, కింద బాగానే ఉంది. అందరూ ఇలానే అనుకుంటారు కదా, మీ గార్డెన్లో కూడా ఇలానే ఉన్నదా? ఇదండి మనం వేసుకో మొక్క. ఏంటనుకుంటున్నారు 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 అని అంటున్నాను, అస్తమానా కాదండి. చూసారా ఫ్రూట్స్ ఎంత బాగున్నాయో. మల్బరీ మూడు వందల అరవై రోజులు మనకు కాస్తాయండి. మనం క్రాప్ అవగానే ప్రూన్ చేసేయాలి, ఆకులన్నీ తీసేసి మొత్తంగా కంప్లీట్గా ఉంచుకుంటే మనకి చాలా చక్కగా మళ్ళీ వస్తుంది. కొంచెం చిన్న సైజు వచ్చింది కానీ బాగుంటాయండి, పెద్ద సైజే వస్తాయి ఇవి, చాలా బాగుంటాయి. ఇలాంటిది ఒక్క మొక్క మీరు చిన్న మొక్క తీసుకుంటే వన్ ఫిఫ్టీ నుంచి ఉంటుందండి. చిన్నదే తీసుకొని మనం అది పెంచుకుంటే బాగుంటుంది. మనం కొంచెం బలంగా అన్నీ ఇస్తూ ఉంటే తొందరగానే గ్రో అవుతుంది, క్రాప్ కూడా తొందరగానే వస్తుందండి. అలానే తోటకూర విత్తనాలు వేసామండి మేము. చూడండి వర్షానికి ఎలా ఉంది, కానీ బాగానే ఉన్నాయండి. మొత్తం పడిపోకుండా కరెక్ట్గా నిలబడే ఉన్నాయి. కొంచెం లైట్ వెయిట్గానే మనం ప్రూన్ చేసుకున్న ఆకులన్నీ వేసేసి కొద్దిగా మట్టి వేసానండి. ఇది ఒక నెల రోజుల్లో కొంచెం అయిపోతుంది. తర్వాత
కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళ ముందు ఈ అలా ఆకుకూరలతో మనం స్టార్ట్ చేస్తే ఆకుకూర వస్తూ ఉంటుంది కదండి, మనకు అన్ని మొక్కలు పెంచాలని ఇంట్రెస్ట్ కలుగుతుంది. అంటే ఈజీగా వస్తుంది ఆకుకూర అనేది. అప్పుడు ప్రతి మొక్క అంత ఈజీగానే ఉంటుంది కదా అనే ఫీల్తో చక్కగా మనం పెంచడానికి వీలుగా ఉంటుందండి. ఇలా ఫిఫ్టీ రూపీస్ టబ్స్ తీసుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ వర్షానికి ఎండిపోయినట్టు కూడా కొన్ని మొక్కలు అయిపోయి మళ్ళీ ఆ ఆకుల నుంచి మళ్ళీ కొన్ని చిగుర్లు వచ్చి మళ్ళీ ఆకులన్నీ తీయాలి. తీయకపోతే మనం ఇచ్చే ఎనర్జీ అంతా మళ్ళీ వేస్తాం కదా, అదంతా మళ్ళీ పీల్ చేసుకున్నట్టు అయిపోద్దండి. ఆ ఎండుటాకులు తీసేయాలి. మనం ఎండిపోయినాయి కదా అనుకుంటాం కానీ అది కూడా కొంచెం తీసుకుంటూ ఉంటుంది. అందుకని ముందు ఆ ఎండుటాకులన్నీ తీసేయాలి. ఇది మల్బరీనే, నాటు మల్బరీ అండి. అందులో చిన్న ఉల్లిపాయ ఉంటూ వచ్చింది, మిగతా ఉల్లిపాయలు కూడా వేద్దాము. ఉల్లి పరక వాడుకోవడానికి బాగుంటుంది కదా ఫ్రైడ్ రైస్లో అదిని. ఇది వచ్చి సురినామ్ చెర్రీ అంటారు కదా అదండి. ఏంటి ఫ్రూట్స్ అయితే నాకైతే నచ్చలే, అందరూ చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అంటారు కానీ చిరు చేదుగా అనిపిస్తుందండి ఇవి. రావడం అయితే బాగానే వస్తాయి కానీ అస్సలు నచ్చలే. కానీ కొన్న చెట్టు కదా తీబుద్ధి కావట్లే, అలాగే సపోటా తీసేస్తాను ముందు. ఏమంటారు?